అధికారంలోకి వచ్చినటువంటి ఏడు నెలల్లో ఏ ఒక్క పండక్కి కూడా ఆయన కానుకలు ఇవ్వకపోగా సంక్రాంతి అనేటటువంటి పండగ అయితే ఒక విష సంస్కృతిని మాత్రం కానుకగా అందించాడు. ఎందుకంటే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే ప్రతి పండక్కి కానుకలు ఇస్తామని చెప్పాడు. ఏదైతే వినాయక చవితి వెళ్ళిపోయింది, అదేవిధంగా దసరా వెళ్ళిపోయింది, అదేవిధంగా క్రిస్మస్ వెళ్ళిపోయింది, ఇప్పుడు సంక్రాంతి. ఈ సంక్రాంతి పండగ కన్నా కానుకలు ఇస్తాడని ఎదురు చూసినటువంటి రాష్ట్ర ప్రజానికానికి క్యాసినో, జూద క్రీడలు, ఏదైతే పేకాట, ఏదైతే విచ్చలవిడిగా మద్యం, అమ్మాయిలతో డ్యాన్సులు, నైట్ క్లబ్ డ్యాన్సులు, చీర్ గాల్సు, ఇటువంటి సాంప్రదాయానికి స సంక్రాంతికి ఇటువంటి సాంప్రదాయం తీసుకొని వచ్చి కొత్త కానుకగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇంట్రడ్యూస్ చేశారు. ఈరోజు ఎంత దారుణమైన పరిస్థితి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయి. ఒకప్పుడు సంక్రాంతి అంటే ఎలాంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉండేది, సరే సరదాగా కోడి పందాల వరకు ఉండేవి. కానీ ఈరోజు ఎక్కడికక్కడ చూస్తే పేకాట, పులి మేక ఆట, జూద క్రీడలు, గ్యాంబ్లింగు, అదేవిధంగా మీరు చూస్తే క్యాసినో అనేటటువంటి సాంప్రదాయం, అమ్మాయిలతో అసభ్యకరమైనటువంటి డ్యాన్సులు, చీర్ గల్స్ని ఎంట్రన్స్లో పెట్టి వాళ్ళతో ఏదైతే ఎంట్రీ, పెనుగంచిప్రోలు తిరుపతమ్మ అమ్మవారి సాక్షిగా, చిన్న తిరుపతిగా ఉండేటటువంటి ద్వారకా తిరుమల సాక్షిగా ఈరోజు పిల్లల్ని కూడా ఆ క్రీడలకు అలవాటు చేసి ఈరోజు రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించాడు ఈ చంద్రబాబు నాయుడు, ఈ పవన్ కళ్యాణ్, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీజేపీ. నిజంగా ఇది ఇదేనా సనాతనం అని చెప్తా ఉంటారు? సనాతనం అంటే పేకాట ఆడించమంటున్నారా పిల్లలతో? సనాతనం అంటే జోద క్రీడలు ఆడించమంటున్నారా? ఏం పవన్ కళ్యాణ్ గారు, సాక్షాత్తు మీ నియోజకవర్గంలో కూడా నడుస్తూ ఉంది ఈరోజు, పిఠాపురంలో కూడా. ఎక్కడికి పోతా ఉంది రాష్ట్రం? కోడి పందాలంటే అది మన సంస్కృతిలో భాగం, కానీ ఈ జోద క్రీడ కూడా కొత్త సంస్కృతిని తీసుకొని వచ్చారా? చీరుగాల్స్ అంట, క్యాసినో యాభై వేల రూపాయలు ఎంట్రీ టికెట్ అంట, నైట్ నైట్ డ్యాన్సులు అంట, నైట్ డ్యాన్స్ క్లబ్బులు అంట. అసలు ఎక్కడికి పోతా ఉన్నావు? అమ్మాయిల చేత అసభ్యకర నృత్యాలు. దయచేసి ప్రజానికం అర్థం చేసుకోండి, దయచేసి వాటి జోలికి వెళ్ళొద్దు, జీవితాలను మాత్రం దయచేసి నాశనం చేసుకోవద్దు. ఈ కూటమి ఈ వచ్చినాక ఇటువంటి సంస్కృతి మరీ విచ్చలవిడైపోయింది. సో దయచేసి దాని జోలికి ఎవరు వెళ్ళొద్దని మాత్రం మనవి చేస్తా ఉన్నాం.